Good morning.
Good morning అమ్మా.
ఏం చేస్తున్నారు? నీ ఒళ్ళో ఏమిటో కనిపిస్తున్నాయి.
గోంగూర పువ్వులమ్మా.
గోంగూర పువ్వులా?
పువ్వులు.
ఏదో దగ్గరికి చూపించు ఒక్కొక్కటి.
ఆ. ఉమ్.
ఓకే, ఇలా ఉంటాయా?
ఉమ్.
ఓకే, మరి వీటితో ఏం చేస్తారు? ఏం చేయొచ్చు?
కూర వండుకోవచ్చు, పప్పు వండుకోవచ్చమ్మ.
కూర పప్పు కూడా వండుకోవచ్చా? ఏ వండాలి? మొత్తం కాయలన్నీ వేసి వండేయాలా?
ఆ, ఇలా తీసుకెళ్ళమ్మా.
రేకులు తీయాలా?
ఆ.
ఆహా, ఏది ఇలాగ దగ్గర చూపించు రేకులు. ఓకే, అలా రేకులు ఒలిచేసి
అల్లాలమ్మ.
ఒలిచి ఎందులో వేసుకోవాలి?
పప్పులో కూడా వేసుకోవచ్చు.
పప్పులోను కూరలోను కూడా వేసుకోవచ్చా?
కూరలో
ఓకే ఓకే. మరి లోపల ఏముంటాయి?
లోపల గింజలు ఉంటాయమ్మా.
ఏది చూపించు గింజలు, గింజలు చూపించు. గింజలు గోంగూర విత్తనాలు అయిపోతాయి వాటిని.
ఉమ్.
ఓకే ఓకే ఓకే. ఆహా, పర్లేదు, ఇలా చూపించు చాలు. కొంచెం కొంచెం చూపించు చాలు. ఏది చేతిలో ఇలా పెట్టి చూడు, చూపించు. ఆహా, ఇయే గోంగూర విత్తనాలా?
విత్తనాలు వేసుకుంటే మళ్ళీ మొక్కలు వస్తాయి.
ఓకే, మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయి. మనం గోంగూర కోసుకోవచ్చు, గోంగూర వాడేసుకోవచ్చు, తర్వాత పూలు పూస్తే కూర వండుకోవచ్చు, లోపలి విత్తనాలు చేసుకోవచ్చు.
ఉమ్, పప్పు. అవును, పప్పు ఉంది. ఉమ్.
అబ్బో చాలా బాగుందిరా.
ఉమ్.
ఆహా, ఎవరు తెచ్చారు?
అమ్మ.
అమ్మ తెచ్చిందా?
ఆ.
నేనే తీసుకొచ్చాను అండి. నిన్న పోడూరు వెళ్ళటం జరిగింది. పొలం పక్కన, ఎవరి పొలం పక్కన పక్కన గోంగూర చెట్లు ముదిరిపోయి ఆ చెట్టు నిండా ఈ పువ్వులు ఉన్నాయి. పువ్వులుంటే నాకు చిన్నప్పుడు మా అమ్మగారు ఇలాగా ఈ పువ్వులు ఒలిచి కూర వండటం, వంకాయలో వేయటం, పప్పులో వేయటం ఇవి బాగా గుర్తొచ్చి తెచ్చాను. ఇంకో మా వాణి ఇప్పుడు ఒలుస్తోంది. రేపు ఏదైనా పప్పులోనో కూరలోనో వేస్తాము. మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటివి తిన్నారా? తింటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకసారి వాణి దోశ నిండా ఇలా పట్టుకుని చూపించు కాయలు, ఇలాగా ఇట్లా రెండు చేతులతోటి, రెండు చేతులతో. అది ఓకే, భలే ఉన్నాయి గోంగూర పువ్వులు, గోంగూర కాయలు.
ఉమ్.
మీకు కూడా ఎక్కడన్నా దొరికితే కనుక ఇలాగ తెచ్చుకోండి, కూర వండుకోండి, ఇంకా వాణి పప్పు వండుకోండి.
పప్పు వండు. ఉమ్.
మా వాణి వీడియో కనుక మీకు నచ్చితే ఏం చేయాలి వాణి?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Thank you.